వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్ బాట కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా నేను రెండు రోజుల నుంచి తిరుగుతుంటే ఎన్నో సమస్యలు పిల్లల దగ్గర నుంచి తెలుసుకోవటం జరుగుతుంది. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాజమండ్రి ఎస్సీ ఎస్సీ హాస్టల్కి విజిట్ చేయడం, సందర్శించడం జరిగితే ఎస్టీ సందర్శించడం జరిగితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బాత్రూమ్లు సరైన బాత్రూమ్ లేవు, పారిశుద్ధ్యం లోపం. అదేవిధంగా ఈ హాస్టల్లో బయట వ్యక్తులు వచ్చి గంజాయి తాగుతున్నారని చెప్పేసి స్వయాన విద్యార్థులు మాట్లాడుతున్న మాట మనం అందరం కూడా విన్నాం. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సరం మూడు నెలలుగా విద్యార్థుల సమస్యల పట్ల కేవలం వాళ్ళ రికార్డుల కోసం ఒక వ్యక్తి ఏమో పవన్ కళ్యాణ్ గారు అధికారం రాకముందు నేను ఏది ఉన్నా సమస్య ఉన్నా నేను పరిష్కరిస్తా పరిష్కరిస్తా మాట్లాడతా ప్రశ్నిస్తా అని చెప్పిన వ్యక్తి ఈరోజు కేవలం సినిమా టికెట్ల ధరల గురించి మాట్లాడుతున్నాడు తప్ప ఈరోజు కాస్మెటిక్ ఛార్జీలు పెంచమని కానీ విద్యార్థుల భవిష్యత్తు గురించి మాట్లాడినా ప్రశ్నించిన పాపాన అతను బోలా. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి మరియు ముఖ్యమంత్రి ఇద్దరు కూడా, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా రికార్డుల కోసం యోగాంధ్ర పేరుతో మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గిన్నీస్ బుక్ రూపాయల కోసం తయారు చేశారు. కానీ ఇక్కడ విద్యార్థులు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ మూడు వందల కోట్ల రూపాయలు ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు కేటాయిస్తే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి బాగుండేది. ఈరోజు మేము చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో సమస్యలు చూస్తూ ఉంటే విద్యార్థులకి రావాల్సిన మినిమం దుప్పట్లు కానివ్వండి, టవల్స్ కానివ్వండి, టంకుపెట్టెలు కానీ వాళ్ళకి రావాల్సిన రైట్లు కూడా లేవు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు కాస్మెటిక్ ఛార్జీలు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు డెబ్బై రూపాయలు ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నూట డెబ్బై రూపాయలు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు అనుకూలంగా రేట్లు ధరలకు అనుకూలంగా ఆ రోజు నూట డెబ్బై రూపాయలు పెంచారు. ఈరోజు సంవత్సరం అవుతున్నా కూడా కూటమి ప్రభుత్వం దాని మీద రేట్లు పెంచడం పక్కన పెట్టి వాళ్ళకి రూపాయి కూడా ఈ సంవత్సరం పాటు ఒక్క రూపాయి కూడా కాస్మెటిక్ ఛార్జీలు వాళ్ళ అకౌంట్లో కూడా ఇవ్వలేదు. ఈరోజు పూర్తిగా సంక్షేమ హాస్టల్లో సంక్షోభం ఏర్పడింది. విద్యార్థులు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు విద్యార్థులు యావత్తు మేము ఈ హాస్టల్ అన్నీ విజిట్ చేస్తున్నప్పుడు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ హాస్టల్లో ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము అడుగుతూ ఉంది. ఈరోజు శిథిలా వ్యవస్థలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు నిధులు కేటాయించమని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా గురుకుల పాఠశాలలో టీచర్ల పోస్టులు భర్తీ చేయమని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా పిల్లలు చెప్తా ఉన్నారు వార్డర్ల కొరత ఉంది, అదేవిధంగా భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నాణ్యమైన పౌష్టిక ఆహారం పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. మా డిమాండ్ అది. అంతేకాకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాటలో ప్రతి విద్యార్థికి కూడా సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం దండయాత్ర చేస్తానుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
ఎల్లుండి
YSR Congress party student union ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ను సందర్శించి ఆ సమస్యలన్నీ కూడా ఒకటో తారీఖున కలెక్టర్ గారికి ఆ సమస్యలు పరిష్కరించుకొని, కలెక్టర్ గారికి కూడా చెబుతున్నాం, ఒక నెల రోజులు టైం ఇచ్చి ఆ నెల రోజుల్లో హాస్టల్ సమస్యలను పరిష్కరించకపోతే పోరుబాట పడతామనే విషయం కూడా తెలియజేస్తా ఉన్నాం.
మీ పేరండి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి భవన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య.
నా పేరు సవలం భద్రయ్య. నేను ఆర్ట్స్ కళాశాలలో థర్డ్ ఇయర్ బీఎస్సీ జియాలజీ చదువుతున్నాను. మా హాస్టల్ సమస్యలు ఈరోజు పరిష్కరించడానికి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వచ్చారు. మా హాస్టల్లోనే సమస్యలు ప్ర ముందుగా ప్రహరీ గోడ లేదు సార్. ప్రహరీ గోడ ఉంటే మా హాస్టల్ అంటూ
సెక్యూరిటీ
సెక్యూరిటీగా అంటే మాకు మేమన్నా కంట్రోల్గా ఉంటాం సార్. అంటే బయట వాళ్ళు వచ్చి గంజాయి స్మగ్లింగ్ అవన్నీ చేస్తున్నా కూడా పట్టించుకోని పరిస్థితి సార్ ఈ రోజుల్లో. ఎంత చెప్పినా కూడా వాళ్ళు వచ్చి వీళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోవడం సార్. మేము అంటూ బయట బయట నుంచి వచ్చాం సార్. మాకంటూ చేయడానికి ఏం లేదు, మాకంటూ సపోర్ట్ ఏం లేదు. ఏదన్నా ఒకళ్ళు చెప్పినా చెప్తా సార్, ఏదంటే ఒక్కటన్నా చెప్పిన ఒకళ్ళు చెప్పిన వాళ్ళను టార్గెట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి సార్.
లైట్ లైట్ లైటింగ్ సమస్య కూడా ఉన్నట్టుంది.
అందుకని మేము కూడా మాట్లాడడానికి లేదు సార్. మాకంటూ సపోర్ట్ కావాలి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రహరీ గోడ సార్.
శానిటేషన్ ఎలా ఉంది?
కాస్మెటిక్ ఛార్జెస్ అసలు పడట్లేదు సార్ మాకు. కాస్మెటిక్ ఛార్జెస్ పడకపోయినా మాకు కావాల్సిన ట్రంకు పెట్టెలు, దుప్పట్లు, చద్దర్లు అన్నీ మాకు మళ్ళీ తిరిగి వచ్చేలాగా చూడండి సార్. కాస్మెటిక్ ఛార్జెస్ అయితే అవసరం లేదు సార్ మాకు ఇప్పటికీ. బుక్స్ అన్నీ, అలాగే స్టూడెంట్స్ యొక్క బాత్రూమ్స్ అస్సలు బాగాలేదు సార్. ఎంత చెప్పినా కూడా అసలు అధికారులు రెస్పాండ్ అవ్వలేదు సార్.
వార్డెన్ గారు ఎలా వర్క్ చేస్తున్నారు చెప్పండి.
వార్డెన్ గారు రోజు వస్తున్నారు సార్, మా పరిష్కారాలు చెప్తున్నారు సార్. అందరికీ మళ్ళీ అడుగుతున్నారు సార్. అందరు తీసుకెళ్ళాం సార్, అందరికి కూడా చెప్పారు సార్.
ఆయన దృష్టికి తీసుకెళ్లారా సమస్యలు?
అంటే వాళ్ళు రెస్పాన్స్ లేదు సార్ బయట నుంచి అసలు.